Hello guys, welcome to Chitram Vichitram YouTube channel. Welcome to the movie review acted by Mohan Lal garu, Shobana garu and directed by Tharun Moorthy. మీరు కనుక ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Try to subscribe and video అనేది లాస్ట్ వరకు చూడండి. మూవీ రివ్యూలోకి వెళ్ళిపోతే మూవీ అయితే చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ మొత్తం ఫ్యామిలీ ఎమోషన్స్ బాగా ఎస్టాబ్లిష్ చేశారు. ఒక ఫాదర్ అండ్ డాటర్ ఎమోషన్ కానివ్వండి, ఒక ఫాదర్ అండ్ సన్ ఎమోషన్ కానివ్వండి, ఆయన ఎంత ఎంజాయ్గా ఉంటాడు, ఎంత జాలీగా ఉంటాడు అనేది మొత్తం చూపిస్తారు. చాలా బాగుంటుంది ఫస్ట్ హాఫ్. ఫ్యామిలీ ఎమోషన్స్తో బాగా తీసుకెళ్తారు. శోభన గారి యాక్టింగ్ కూడా చాలా బాగుంది. కల్కితో రీఎంట్రీ ఇచ్చారు. ఈ మూవీలో యాక్టింగ్ కూడా చాలా బాగుంది, చాలా బాగా చేశారు. దృశ్యం లాంటి సిమిలర్ కైండ్ ఆఫ్ మూవీ అని చెప్పొచ్చు కానీ కానీ డిఫరెంట్ ఉంది కొంచెం. సెకండ్ హాఫ్లో ఫైట్ సీన్స్ మొదలైతే చాలా బాగుంటాయి. సెకండ్ హాఫ్లో ఫైట్ సీన్స్ ఒకటి ఫారెస్ట్లో ఉంటుంది, ఇంకోటి పోలీస్ స్టేషన్లో ఉంటుంది. పోలీస్ స్టేషన్ ఫైట్ సీన్ అయితే ఒక లెవెల్లో ఉంటుంది. ఇద్దరు పోలీసులు యాక్టింగ్ చేశారు, భారీ చేశారు. ఆయన అయితే యాక్టింగ్, డైరెక్షన్ అంతా అయితే చాలా బాగుంది. మూవీ అయితే చాలా బాగుంది. మొత్తం ఎక్కడ లాగ్ అయితే అనిపించదు, వెళ్తూనే ఉంటుంది మూవీ, చాలా బాగుంటుంది. కామెడీ సీన్స్ కానివ్వండి, ఎమోషనల్ సీన్స్ కానివ్వండి, చాలా బాగా వర్కౌట్ అయితే. బీజిఎం కూడా చాలా బాగా కొట్టారు మ్యూజిక్ డైరెక్టర్. మూవీ అయితే సస్పెన్స్తోనే వెళ్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. కొన్ని గెస్ చేస్తాం, కొన్ని గెస్ చేయలేం, కానీ చాలా బాగుంటుంది మూవీ అయితే. స్టార్ట్ అయ్యే విధానం కానివ్వండి, ఎండ్ అయ్యే విధానం కానివ్వండి, మోహన్ లాల్ గారి యాక్టింగ్ అయితే చాలా బాగా చేశారు. నేను ఈ మూవీకి అయితే త్రీ పాయింట్ టూ ఇస్తాను అవుట్ ఆఫ్ ఫైవ్. చాలా బాగుంది, హిట్ మూవీ. ఇప్పటిదాకా చూడకపోతే జియో హాట్ స్టార్లో అయితే స్ట్రీమ్ అవుతుంది, చూసేయండి, చాలా బాగుంది మూవీ. అంతే గైస్, నేనైతే చాలా కొత్త వీడియో కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Try to subscribe. Thank you guys.